ఊహించండి, మీ ముందే కోట్ల రూపాయలు సంపాదించే రహస్యం దాగ ఉంది. కాని మీకు అది కనిపించడం లేదు. నేను చెప్పినా నీవు నమ్మవు కదా? పది లేదా పన్నెండు గంటలు కష్టపడాల్సిన పనిలేదు. పెద్ద బిజినెస్ అవసరం లేదు. ప్రత్యేకమైన ప్రతిభ కూడా అక్కర్లేదు. ఈ కథ ద్వారా నీవు ఒక అద్భుతమైన సత్యాన్ని తెలుసుకోబోతున్నావు. ఈ కథనం చివరి వరకు విను. ఈ కథ విన్న తర్వాత నీ జీవితం ఒక్కసారిగా మారిపోవచ్చు. ఇది కేవలం కథ కాదు, ఒక సత్యం. నీ ఆలోచనలను పూర్తిగా మార్చివేసే ఒక గొప్ప రహస్యం. కొన్ని విషయాలు అంత సరళంగా ఉంటాయి, మన మనసు వాటిని నమ్మడానికి నిరాకరిస్తుంది. అందుకే చాలామంది జీవితాంతం పరిగెత్తుతారు, కాని ధనవంతులు కాలేరు. ఈ రహస్యాన్ని అర్థం చేసుకున్నవారు ఒక్క సంవత్సరంలోనే కోటీశ్వరులవుతారు. కాని అర్థం చేసుకోనివారు నలభై సంవత్సరాలు కష్టపడినా జీవితంలో ఎప్పటికీ ముందుకు రాలేరు. ఈ కథ ఒక చిన్న గ్రామంలో మొదలవుతుంది. అక్కడ ఒక పేద యువకుడు ఉండేవాడు. అతని పేరు అర్జున్. అర్జున్ దగ్గర ఏమీ లేదు. ఇల్లుపాక, ధరించడానికి మంచి బట్టలు లేవు. రెండు పూటల ఆహారం కూడా ఒక్కోసారి దొరికేది కాదు. కాని అతని హృదయంలో ఒక తీవ్రమైన ఆకాంక్ష ఉండేది. ఏదో ఒక రహస్యముంది, అది తెలిస్తే తన జీవితం మారిపోతుందని అతను గట్టిగా నమ్మాడు. ఒకరోజు గ్రామంలో ఒక రహస్యమైన సాధువు వచ్చాడు. అతను సామాన్య సన్యాసి కాదని, ఏదో గొప్ప జ్ఞానం తెలిసినవాడని జనం చెప్పుకునేవారు. అర్జున్కి ఇదే తన అవకాశమనిపించింది. అతను సాధువు దగ్గరకు వెళ్ళి, స్వామీ, నాకు ధనవంతుడు కావాలి. ఈ జీవితంలోని అతిపెద్ద రహస్యాన్ని నాకు నేర్పించండి అని వేడుకున్నాడు. సాధువు అర్జున్ని పైనుంచి కింది వరకు చూసి నవ్వుతూ అడిగాడు, ధనవంతుడు కావడానికి చాలా కష్టపడాలని నీవు అనుకుంటున్నావా? అర్జున్ వెంటనే, అవును స్వామీ, చిన్నప్పటినుంచి అందరూ అదే చెప్పారు. కష్టపడకపోతే ఏమీ సాధించలేమని అన్నాడు. సాధువు గట్టిగా నవ్వాడు. అది ప్రపంచం నీకు చెప్పిన అతిపెద్ద అబద్ధం. కష్టం అవసరమే, కాని కేవలం కష్టం వల్ల ఎవరూ ధనవంతులు కాలేరు. కష్టం వల్ల డబ్బు వస్తే రైతులు, కూలీలు, రిక్షా తొక్కేవారు ప్రపంచంలోనే అత్యంత ధనవంతులు అయి ఉండేవారు. అర్జున్ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి, అయితే నిజమైన ఆట ఏమిటి స్వామీ అని అడిగాడు. సాధువు చిరునవ్వుతో, ఈ ప్రపంచంలో డబ్బు గాలిలో తేలుతూ ఉంటుంది. ధనవంతులు దాన్ని పట్టుకోవడం నేర్చుకున్నారు. పేదవాళ్లు మాత్రం దాన్ని తమ కళ్ల ముందే దాటిపోతుంటే చూస్తూ ఉంటారు. ఈ ప్రపంచం ఒక సిస్టంపై నడుస్తుంది. ఆ సిస్టమ్ని అర్థం చేసుకుంటే డబ్బు సంపాదించడం నీకు శ్వాస తీసుకోవడం లాంటిది అవుతుంది. అర్జున్ హృదయంలో ఆ రహస్యాన్ని తెలుసుకోవాలనే తపన మరింత పెరిగింది. కాని సాధువు ఒక వింత షరతు పెట్టాడు. ఈ రహస్యం నీకు నేర్చుకోవాలంటే ఏడు రోజులపాటు ఒక ప్రత్యేక సాధన చేయాలి. ఒక్క చిన్న తప్పు చేసినా నీవు ఈ రహస్యాన్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేవు. అర్జున్ సిద్ధంగా ఉన్నాడు. ఏ ధర చెల్లించైనా ఈ జ్ఞానాన్ని పొందాలని నిశ్చయించుకున్నాడు.
మొదటి రోజు సాధువు అర్జున్కి ఒక సామాన్యమైన పని చెప్పాడు. చూడు అని. అర్జున్ ఆశ్చర్యపోతూ, ఏమిటి స్వామీ, ఏం చూడాలి అని అడిగాడు. సాధువు, జాగ్రత్తగా చూడు, అంతే అన్నాడు. అర్జున్కి ఏమీ అర్థం కాలేదు. కాని సాధువు మాటలు పాటించాడు. రోజంతా గ్రామంలో తిరిగాడు. ప్రజలు మాట్లాడే విధానం, వారి నడవడిక, దుకాణదారులు సరుకులు అమ్మడం, ధనవంతులు, పేదవాళ్ల మధ్య తేడాలు అన్నీ గమనించాడు. కాని అతనికి ఏదీ ప్రత్యేకంగా కనిపించలేదు. రాత్రి సాధువు దగ్గరకు వెళ్ళి, స్వామీ, నేను రోజంతా చూశాను, కాని ఏమీ విశేషం కనిపించలేదు అన్నాడు. సాధువు మళ్లీ నవ్వాడు. అదే నీ అతిపెద్ద తప్పు అర్జున్. నీవు చూశావు, కాని అర్థం చేసుకోలేదు. ఒక ముఖ్యమైన విషయాన్ని నీవు మిస్ చేశావు. ధనవంతులు ఎలా ఆలోచిస్తారు, పేదవాళ్లు ఎలా ఆలోచిస్తారు, ఈ తేడాను నీవు గమనించలేదా అన్నాడు. అర్జున్ ఆలోచనలో పడ్డాడు. రోజంతా జరిగిన విషయాలను మళ్లీ గుర్తు చేసుకున్నాడు. అప్పుడు అతనికి ఒక వింత అనుభవమైంది. గ్రామంలో అత్యంత ధనవంతుడైన వ్యక్తి రోజుకి కేవలం రెండు గంటలు మాత్రమే పనిచేసేవాడు. కాని అత్యధికంగా సంపాదించేవాడు. కాని పేదవాళ్లు రోజంతా కష్టపడినా జీవితంలో ఎప్పటికీ ముందుకు రాలేకపోయారు. అర్జున్కి అప్పుడు అర్థమైంది, ఇక్కడ ఏదో జరుగుతోంది, అది సామాన్య ప్రజలు చూడలేకపోతున్నారు. సాధువు చెప్పాడు, ఇక్కడ నిజమైన రహస్యం మొదలవుతుంది. కాని దీన్ని అర్థం చేసుకోవడానికి నీవు నీ మనసును పూర్తిగా తెరవాలి. ఇప్పటివరకు నీవు నిజమని నమ్మినవాటిని తప్పు అని ఒప్పుకోవడం నేర్చుకో. అర్జున్ ఇప్పుడు ఈ ఆటను అర్థం చేసుకోవడానికి ఆతృతగా ఉన్నాడు. అతనికి అనిపించింది, ఏదో గొప్ప రహస్యం తన కళ్ల ముందే ఉంది, కాని అతను ఇంకా దాన్ని చూడలేకపోతున్నాడు. నీవు కూడా ఈ రహస్యాన్ని తెలుసుకోవాలనుకుంటున్నావా? ధనవంతులు తెలిసిన ఆ రహస్యం, పేదవాళ్లకు తెలియని ఆ జ్ఞానం ఏమిటో నీవు అర్థం చేసుకోవాలనుకుంటున్నావా? అయితే ఈ కథలో చెప్పిన ప్రతి మాటను జాగ్రత్తగా విను. నీవు ఎప్పుడైనా అనుకున్నావా, ఏదో అదృశ్య శక్తి నిన్ను నియంత్రిస్తోందని, ఏదో ఒక జాలంలో నీవు చిక్కుకున్నావని, దానినుంచి బయటపడటం అసాధ్యమనిపిస్తోందని? అది కేవలం యాదృచ్ఛికం కాదు. ఈ ప్రపంచం ఒక గొప్ప తెలివితో నడిచే సిస్టమ్. అది నీకు స్వేచ్ఛ ఉన్నట్లు అనిపిస్తుంది, కాని నిజానికి అది నిన్ను ఒక బంధనంలో ఉంచుతుంది. నీవు ఎప్పుడైనా ఆలోచించావా, మనల్ని ఎలా నియంత్రిస్తారు? భయం ద్వారా. భయం అనేది అత్యంత శక్తివంతమైన ఆయుధం. అది మనిషిని బానిసగా మార్చగలదు. అది అతన్ని కదలనీయదు, అతని మనసును బంధించగలదు. చిన్నప్పటినుంచి సమాజం మనకు భయాన్ని నేర్పిస్తుంది. మంచి మార్కులు రాకపోతే నీ భవిష్యత్తు చెడిపోతుంది. ప్రభుత్వ ఉద్యోగం రాకపోతే నీ జీవితం వృథా.
ధనవంతుడు కాకపోతే ఎవరు నిన్ను గౌరవించరు. కాని నిజంగా ఇది నిజమా? ఒక పసిబిడ్డ జన్మించినప్పుడు అతనికి ఏమీ భయం ఉండదు. భయం అనేది నేర్పించబడుతుంది. మనకు భయం అనే ఇంజెక్షన్ ఇవ్వబడుతుంది. దానివల్ల మనం మన కలలను కూడా సాకారం చేసుకోవడానికి భయపడతాము. కాని ఈ భయాన్ని ఎవరైనా ఛేదిస్తే వాళ్లు చరిత్ర సృష్టిస్తారు. పేదరికం, ధనవంతం అనేవి కేవలం అదృష్టం ఆటలు అని నీవు అనుకుంటున్నావా? కాదు, అవి ఒక సిస్టంలో భాగం. ఈ ప్రపంచంలో కొద్దిమంది మాత్రమే ధనవంతులవుతారు. మిగిలినవారు ఎప్పటికీ కష్టాల్లోనే ఉంటారు. ఎందుకు? ఎందుకంటే సమాజం మనకు ధనవంతుడు కావడం ఎలాగో నేర్పదు. పాఠశాలల్లో డబ్బు సంపాదించడం గురించి ఎందుకు చెప్పరు? మనకు నేర్పించేది ఒక మంచి ఉద్యోగం సంపాదించి ఇతరుల కోసం పనిచేయడం ఎలాగో మాత్రమే. ఎందుకు? ఎందుకంటే ఈ సిస్టమ్ ఎవరూ ధనవంతులు కాకూడదని కోరుకుంటుంది. అందరూ ధనవంతులైతే బానిసలు ఎవరు అవుతారు? కూలీ పని ఎవరు చేస్తారు? సమాజం మనకు నమ్మకం కలిగించింది ధనవంతుడు కావడానికి చాలా కష్టపడాలని. కాని అది సత్యం కాదు. నిజమైన ధనవంతులు కష్టపడరు. వారు తమ మనసుతో ఆట ఆడతారు. ప్రపంచంలోని అత్యంత ధనవంతులు తమ కష్టంతో కాదు, తమ ఆలోచనల శక్తితో ధనవంతులయ్యారు. ఇప్పటి వరకు మనం విన్న అతిపెద్ద అబద్ధమేమిటి? కఠినంగా కష్టపడితేనే నీవు విజయం సాధిస్తావు. అది నిజమైతే అత్యంత పేదవాళ్లు అత్యంత ధనవంతులై ఉండేవారు. కాని నిజంగా ధనవంతులు ఇతరుల ద్వారా కష్టం చేయిస్తారు. వారు సిస్టమ్ని అర్థం చేసుకుని దాన్ని తమకు అనుకూలంగా నడిపిస్తారు. డిగ్రీ లేకుండా కూడా కొందరు అరప్పతులయ్యారు. వారు ఏదో మాయాజాలంతో ధనవంతులయ్యారా? కాదు, వారు చిన్నప్పటినుంచి మనకు నేర్పిన అబద్ధాలను ఛేదించారు. నీ మనసే నీ నిజమైన శక్తి. ఈ విశ్వం నీవు ఆలోచించిన విధంగా పనిచేస్తుంది. నీవు నిన్ను పేదవాడిగా భావిస్తే విశ్వం నిన్ను పేదవాడిని చేస్తుంది. నీవు నిన్ను విఫలమని అనుకుంటే విశ్వం నిన్ను విఫలం చేస్తుంది. ఎప్పుడైనా గమనించావా? ఎవరైనా చాలా ప్రతికూలంగా ఆలోచిస్తే వారికి చెడు జరుగుతూనే ఉంటుంది. కాని ఎవరైనా తనపై నమ్మకముంచితే అద్భుతాలు జరుగుతాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది విశ్వనియమం. ధనవంతులు డబ్బు సంపాదించడం గురించి భిన్నంగా ఆలోచిస్తారు. వారు తమ మనసు శక్తిని ఉపయోగిస్తారు, కేవలం కష్టం కాదు. వారు తమ భయాలను తొలగిస్తారు, సమాజం చెప్పిన అబద్ధ నియమాలను ఛేదిస్తారు. కొందరు ఎందుకు పేదరికంలో జన్మిస్తారు? ఎందుకు జీవితాంతం అలాగే ఉంటారు? ఎందుకంటే వారు ఒక అటువంటి మానసిక వాతావరణంలో పెరుగుతారు. అక్కడ ధనవంతుడు కావాలనే ఆలోచననే పాపంగా భావిస్తారు. వారి కుటుంబాలు, సమాజం చిన్నప్పటినుంచి వారికి నేర్పిస్తుంది, ధనవంతులు చెడ్డవారు, డబ్బు సంపాదించడం కష్టం, మనం పేదవాళ్లం, ఇలాగే జీవించాలి. కాని ధనవంత కుటుంబాల్లో పుట్టిన పిల్లలు ఇందుకు భిన్నంగా నేర్చుకుంటారు. డబ్బు సులభం, అది మన వద్దకు రావాల్సిందే. ఈ మానసికత వారిని మరింత ధనవంతులను చేస్తుంది.
ఈ సిస్టమ్ నుంచి బయటపడగలమా? అవును, నీ మనసును రీప్రోగ్రామ్ చేస్తే నీవు ఎంత దూరమైనా ధనవంతుడవచ్చు. మొదట నీ భయాలను తొలగించు. భయమే నీ అతిపెద్ద శత్రువు. రెండవది, సమాజం చెప్పిన అబద్ధ నియమాలను గుర్తించు. మూడవది, నీ మనసును డబ్బు నీ వద్దకు రాగలిగేలా ప్రోగ్రాం చేయి. ఎలా? ఒకటి, డబ్బును భిన్నమైన దృష్టితో చూడు. డబ్బు చెడ్డది కాదు, అది కేవలం ఒక శక్తి. దాన్ని నీవైపు ఆకర్షించడం నేర్చుకో. రెండు, విశ్వభాషను అర్థం చేసుకో. నీవు ఏమి ఆలోచిస్తావో అదే నీకు లభిస్తుంది. నీ ఆలోచనలను ధనవంతం చేసేలా సెట్ చేయి. మూడు, పెద్దగా ఆలోచించు. చిన్న కలలు కనేవాడు పేదవాడిగానే ఉంటాడు. నీవు కోట్ల రూపాయల గురించి ఆలోచిస్తే కోట్లు నీ వద్దకు వస్తాయి. నాలుగు, చర్య తీసుకో. కేవలం ఆలోచించడం వల్ల ఏమీ జరగదు. సరైన దిశలో సరైన చర్య తీసుకోవడం కూడా అవసరం. ఈ రహస్య నియమాలను అర్థం చేసుకుంటే నిన్ను ధనవంతుడు కాకుండా ఎవరూ ఆపలేరు. ఇది శాస్త్రం, ఇది విశ్వనియమం, ఇది పూర్తిగా సత్యం. ఒకవేళ డబ్బే నిజమైన శక్తి అయితే పేదరికంలో జన్మించినవారు రాజులుగా ఎలా మారారు? కష్టమే విజయానికి కీలకమైతే అత్యంత పేదవాళ్లు ఎందుకు ధనవంతులు కాలేదు? అదృష్టమే అంతా నిర్ణయిస్తే ఒక మనిషి తన అదృష్టాన్ని ఛేదించి కొత్త చరిత్ర ఎలా సృష్టించగలిగాడు? మన జీవితం ఒక పరుగులాంటిది. డబ్బు వెనక, విజయం వెనక అత్యున్నత స్థానం సాధించాలనే కోరికతో నడుస్తుంది. కాని మనం నిజంగా దేని వెనక పరిగెత్తుతున్నాము? అది కేవలం కాగితాల గుండీలా? లేక దానికంటే గొప్పది ఏదైనా ఉందా? డబ్బు అంటే ఏమిటో మొదట అర్థం చేసుకోవాలి. డబ్బు కేవలం ఒక శక్తి, ఒక ఆలోచన, మనుషులు సృష్టించిన ఒక సంకల్పం. ఐదు వేల సంవత్సరాల క్రితం వెనక్కి వెళితే నోట్లు లేవు, బ్యాంకులు లేవు, డిజిటల్ కరెన్సీ లేదు. అయినా ప్రజలు వ్యాపారం చేసేవారు, జీవించేవారు, ధనవంతులవుతున్నారు. డబ్బు లేకుండా కూడా వారు ధనవంతులు కాగలిగారా? అవును, ఎందుకంటే నిజమైన సంపద ఎప్పుడూ శక్తి రూపంలోనే ఉంటుంది. అది జ్ఞానం కావచ్చు, నైపుణ్యం కావచ్చు, లేదా మరేదైనా కావచ్చు. ఈ శక్తిని నీవు నియంత్రించగలిగితే డబ్బును నీవైపు ఆకర్షించగలవు. కాని అందరికీ ఇది అర్థమవుతుందా? కాదు. అందుకే ప్రపంచంలో తొంభై తొమ్మిది శాతం సంపద కేవలం ఒక్క శాతం మంది వద్ద ఉంది. వారెవరు? డబ్బు యొక్క నిజమైన సత్యాన్ని అర్థం చేసుకున్నవారు. ఎప్పుడైనా గమనించావా? కొందరు ఎంత కష్టపడినా పేదవాళ్లుగానే ఉంటారు. కాని కొందరు పెద్దగా కష్టపడకుండానే నిరంతరం ధనవంతులవుతారు. దీని రహస్యమేమిటి? మనసు మార్పు. పేదవాడి ఆలోచనా విధానం, ధనవంతుడి ఆలోచనా విధానం మధ్య ఆకాశం, భూమి అంత తేడా ఉంటుంది.
పేదవాడు ఎప్పుడూ ఎలా ఆదా చేయాలి అని ఆలోచిస్తాడు. చిన్న చిన్న విషయాల్లో డబ్బు ఆదా చేయడానికి ప్రయత్నిస్తాడు. భయపడతాడు, సందేహిస్తాడు, డబ్బు సంపాదించడం కష్టమని నమ్ముతాడు. కాని ధనవంతుడు ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తాడు. అవకాశాలను చూస్తాడు, రిస్క్ తీసుకుంటాడు, నేర్చుకుంటాడు. డబ్బు కేవలం కష్టంతో కాదు, ఆలోచనలతో, దృక్పథంతో వస్తుందని తెలుసు. నేను కష్టం గురించి మాట్లాడాను, కాని అది శారీరక కష్టం కాదు, మానసిక కష్టం. డబ్బు కేవలం శారీరక కష్టంతో వస్తే అత్యంత ఎక్కువ చెమటోడ్చేవారు ధనవంతులై ఉండేవారు. కాని నిజం దీనికి విరుద్ధం. ఒకవేళ డబ్బు కేవలం శక్తి అయితే దాన్ని నీవైపు ఎలా ఆకర్షించాలి? దీనికి మూడు రహస్యాలు ఉన్నాయి. మొదటి రహస్యం, డబ్బు వారి వద్దకే వస్తుంది, వారు దాన్ని తమ మనసులో అంగీకరించినవారు. నీ లోపల డబ్బు సంపాదించడం కష్టమనే నమ్మకం గట్టిగా ఉంటే నీ అవచేతన మనసు నిన్ను ధనవంతుడిని చేసే ప్రతి అవకాశాన్ని నాశనం చేస్తుంది. నీవు దాన్ని చూడలేవు కూడా. కాని నీ మనసు డబ్బు నీవైపు ఆకర్షించబడుతుందని నమ్మితే విశ్వం దాన్ని నీవైపు మళ్లిస్తుంది. రెండవ రహస్యం, డబ్బు ఎప్పుడు వారి వద్దకు వెళ్తుంది, వారు తమలో విలువను సృష్టించినవారు. ఒక సామాన్య ఉదాహరణ తీసుకో. నీ దగ్గర లక్షల మంది సమస్యలను పరిష్కరించే జ్ఞానం లేదా నైపుణ్యముంటే వారు దానికి బదులుగా నీకు డబ్బు ఇవ్వరా? ఖచ్చితంగా ఇస్తారు. అందుకే ప్రపంచంలోని అత్యంత ధనవంతులు వారే, వారు ఇతరులకు ఏదో ఒక విలువను అందించారు. అది కొత్త ఆవిష్కరణైనా, సేవైనా, లేదా ప్రపంచాన్ని మార్చిన ఆలోచనైనా కావచ్చు. మూడవ రహస్యం, డబ్బు అక్కడే నిలిచి ఉంటుంది, అక్కడ సరైన శక్తి ప్రవహిస్తుంది. నీవు గమనించావా? కొందరు ఒక్కసారిగా ధనవంతులవుతారు, కాని కొంతకాలంలోనే దివాలా అవుతారు. ఎందుకంటే వారు డబ్బును నిలబెట్టుకునే సరైన శక్తిని సృష్టించలేదు. డబ్బు కేవలం ప్రవహిస్తుంది. నీవు దానికి సరైన దిశ ఇవ్వకపోతే అది వేరే చోటికి వెళ్ళిపోతుంది. కాని నిజమైన ప్రశ్న ఏమిటి? కొందరు కష్టపడకుండానే ఎందుకు ధనవంతులవుతారు? ఇది కేవలం అదృష్టమా? కాదు, ఇది ఆధ్యాత్మిక డబ్బు సంపాదన రహస్యం. ప్రపంచంలోని అత్యంత పురాతన ఆధ్యాత్మిక బోధనలు చెబుతున్నాయి, డబ్బు అనేది ఒక ఆకర్షణ ఆట. నీ శక్తి సరైన తరంగాలపై వణుకుతూ ఉంటే డబ్బు స్వయంగా నీ వద్దకు ఆకర్షితమవుతుంది. నీవు గమనించావా? కొందరు వెళ్లిన చోట డబ్బు, విజయం వారిని వెంటాడుతూ వస్తాయి. వారు ఏదో మాయాజాలం చేయడం లేదు, వారు తమ శక్తిని డబ్బు ఆకర్షణ చుంబకంగా మార్చారు. వేదాలు, ఉపనిషత్తులు చెబుతున్నాయి, ఒక వ్యక్తి తన చేతనను ఉన్నత స్థాయికి తీసుకెళితే అతనికి డబ్బు, సంపద కేవలం ఒక సాధనంగా మారతాయి, సమస్య కాదు. అందుకే కొందరు గొప్ప సాధువులు, సన్యాసులు ఏదైనా కోరుకుంటే విశ్వం స్వయంగా దాని వారి వద్దకు తీసుకొస్తుంది.
ఇప్పుడు మనం చేరుకున్నాము ఆ గొప్ప రహస్య సూత్రం వద్దకు. ఈ సత్యం వేల సంవత్సరాలుగా దాగ ఉంది. డబ్బు సంపాదించడం కష్టం ఆట అని అనుకోకు, అది శక్తి ఆట అని భావించు. ఈ ఆటను అర్థం చేసుకుంటే నీవు దాన్ని నియంత్రించగలవు. మొదట నీ అవచేతన మనసును పూర్తిగా శుభ్రం చేయి. డబ్బు చెడు, డబ్బు సంపాదించడం కష్టం, నేను ధనవంతుడిని కాలేను వంటి ప్రతికూల ఆలోచనలను తొలగించు. రెండవది, నీ శక్తిని ఉన్నతం చేయి. డబ్బు వారి వద్దకే వస్తుంది, వారిలో ఆత్మవిశ్వాసం, జ్ఞానం, స్పష్టమైన లక్ష్యమున్నవారు. నీ లోపల లక్ష్యం లేకపోతే విశ్వం నీకు డబ్బు ఎందుకు ఇస్తుంది? మూడవది, నీ విలువను పెంచు. నేను డబ్బు ఎలా సంపాదించగలను అని ఆలోచించకు. నేను ఇతరులకు ఎంత విలువైనవాడిని కాగలను అని ఆలోచించు. ప్రపంచంలోని అత్యంత ధనవంత కంపెనీలు, వ్యక్తులు ఈ సూత్రాన్ని అనుసరిస్తారు. వారు ఇతరుల సమస్యలను పరిష్కరిస్తారు, అందుకే వారికి సంపద వర్షం కురుస్తుంది. ప్రపంచంలోని అత్యంత ధనవంతులు నీ ముందు కూర్చుని డబ్బు సంపాదించడం రహస్యం కాదు, అది కేవలం ఒక నమూనా, సరైన ఆట ఆడితే నీవు కూడా ధనవంతుడవచ్చు అని చెప్పినా నీవు నమ్ముతావా? నిజానికి డబ్బు ఒక గొప్ప సూత్రంపై పనిచేస్తుంది. దాన్ని చాలామంది అర్థం చేసుకోలేరు. మనం భావిస్తాము డబ్బు కష్టంతో వస్తుందని. కాని అది సత్యం కాదు. డబ్బు అదృష్టవంతులకు వస్తుందని నమ్ముతాము, కాని అది అర్ధసత్యం. నిజమైన సత్యం ఇంతకంటే చాలా రహస్యమైనది. డబ్బు అనేది చేతన, శక్తి మధ్య సంబంధంలో ఉంది. అదే ఈ ఆట యొక్క నిజమైన రహస్యం. నీ చేతనలో పేదరికం నాటుకుపోయి ఉంటే నీవు ఎంత ప్రయత్నించినా ధనవంతుడవలేవు. నీ అవచేతన మనసులో డబ్బు కష్టంగా వస్తుంది అనే నమ్మకముంటే విశ్వం నీకు దాన్ని సులభంగా ఇవ్వదు. అందుకే కొందరు జన్మతః ధనవంతులవుతారు, కొందరు జీవితాంతం కష్టపడినా ఒక అడుగు ముందుకు వేయలేరు. కాని దీన్ని నియంత్రించగలమా? విశ్వం, డబ్బు మధ్య సంబంధమేమిటి? విశ్వం చాలా ఖచ్చితమైన నియమాలతో నడుస్తుంది. ఈ నియమాలను అర్థం చేసుకుంటే నీవు జీవితంలో కోరుకున్నది ఏదైనా నీ వైపు ఆకర్షించగలవు. డబ్బైనా, విజయమైనా, లేదా మరేదైనా. నీవు గమనించావా? కొందరికి జీవితంలో అన్నీ సులభంగా లభిస్తాయి, కాని కొందరు చిన్న చిన్న విషయాల కోసం కూడా కష్టపడతారు. ఇదంతా శక్తి ఆటలో భాగం. నీ శక్తి సరైన తరంగంపై వణుకుతూ ఉంటే నీ కోరికలు స్వయంగా నెరవేరతాయి. లేకపోతే నీవు ఎంత ప్రయత్నించినా ముందుకు వెళ్ళలేవు. ఈ శక్తి ఆట ఏమిటి? మొదట అర్థం చేసుకో, డబ్బు వారి వద్దకే వెళ్తుంది, వారు దాన్ని అర్థం చేసుకున్నవారు. నీ లోపల నిరంతరం చింత, భయముంటే డబ్బు నీనుంచి దూరంగా పారిపోతుంది. నీ లోపల ఆత్మవిశ్వాసం, సమృద్ధి, అభావం లేని ఆలోచన ఉంటే డబ్బు నీవైపు ఆకర్షితమవుతుంది. రహస్యం చాలా సరళం. నీ అంతరంగిక వణుకు నీ వద్ద ఎంత డబ్బు వస్తుందో నిర్ణయిస్తుంది. చాలామంది కష్టపడతారు, కాని వారి శక్తి భయం, అభద్రతాభావంతో నిండి ఉంటుంది. అందుకే వారు ఎంత సంపాదించినా డబ్బు వారి వద్ద నిలిచి ఉండదు. కాని కొందరు పెద్దగా కష్టపడకుండానే ధనవంతులవుతారు, ఎందుకంటే వారి శక్తి సమృద్ధితో వణుకుతూ ఉంటుంది.
ఇది కేవలం సిద్ధాంతమా? కాదు. చరిత్రలో ఇలాంటి వేల ఉదాహరణలు ఉన్నాయి. అమెరికాలో ఒక వ్యాపారి, ఒకప్పుడు దివాలా అయినవాడు, తన మానసికతను మార్చుకోవాలని నిర్ణయించాడు. అతను ఎప్పుడూ డబ్బు కొరత గురించి మాట్లాడకూడదని, ఎల్లప్పుడూ తనను సమృద్ధిగా భావించాలని నిశ్చయించుకున్నాడు. ఫలితం? కొన్ని సంవత్సరాల్లోనే అతను కోటీశ్వరుడయ్యాడు. ఒక సామాన్య ఉద్యోగి తన అవచేతన మనసులో నేను విజయవంతమైన వ్యాపారవేత్తను అనే నమ్మకాన్ని లోతుగా నాటుకున్నాడు. ఇప్పుడు అతను అరబ్ల విలువైన కంపెనీని నడుపుతున్నాడు. ఇవి అద్భుతాలా? కాదు, ఇవి విశ్వనియమాల యొక్క ప్రత్యక్ష ఫలితాలు. వేదాలు, ఉపనిషత్తులలో ఈ రహస్యం గురించి చెప్పబడిందా? అవును. మన శాస్త్రాలు చెబుతున్నాయి, యథా దృష్టి తథా సృష్టి అని. అంటే నీవు ప్రపంచాన్ని ఏ దృష్టితో చూస్తావో నీ సృష్టి అలాంటిదే అవుతుంది. నీవు ప్రతిచోటా పేదరికం, కష్టాలు, అభావం చూస్తే అదే నీ జీవితంలో కనిపిస్తుంది. నీవు ప్రతిచోటా అవకాశాలు, సమృద్ధి, శక్తిని చూస్తే నీ జీవితం కూడా అలాగే రూపొందుతుంది. వేదాలు ఇంకా చెబుతున్నాయి, సృష్టిలో ప్రతి విషయం మొదట చేతనలో రూపొందుతుంది, ఆ తర్వాత భౌతిక రూపంలో వస్తుంది. అందుకే ఎవరైతే తమ చేతనను ధనవంతంగా చేసుకుంటారో వారు భౌతికంగా కూడా ధనవంతులవుతారు. ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న, నీ శక్తిని డబ్బు ఆకర్షణ చుంబకంగా ఎలా మార్చగలవు? దీనికి మూడు రహస్య దశలు ఉన్నాయి. మొదటి దశ, నీ అవచేతన మనసును శుభ్రం చేయి. ఏదైనా ప్రతికూల నమ్మకముంటే దాన్ని తొలగించు. నీవు నీకు నీవే బారంబారం చెప్పుకో, డబ్బు ఆకర్షించడం నాకు సులభం, ఇది సామాన్యమైన విషయం కాదు. దీనిపై వేదాల నుంచి ఆధునిక న్యూరో సైన్స్ వరకు పరిశోధనలు జరిగాయి. రెండవ దశ, నీ శక్తిని ఉన్నతం చేయి. ఎలా? ధనవంతుడిగా ఉన్నప్పుడు నీవు అనుభవించే భావనలను ఇప్పుడే అనుభవించు. గమనించు, నేను ఆలోచించు అనలేదు, అనుభవించు అన్నాను. నీ చేతనలో నీవు ఇప్పటినుంచే సమృద్ధిని అనుభవించడం మొదలుపెడితే విశ్వం దాన్ని నీ నిజ జీవితంలో సాకారం చేస్తుంది. మూడవ దశ, సరైన చర్య తీసుకో. కేవలం ఆలోచించడం వల్ల ఏమీ జరగదు. నీవు సరైన దిశలో చర్య తీసుకోవాలి. కాని ఆ చర్య నీ శక్తితో సమన్వయంగా ఉండాలి. నీవు ఏదైనా బలవంతంగా చేస్తే అది విశ్వ ప్రవాహానికి విరుద్ధంగా వెళ్తుంది. కాని నీవు సరైన శక్తితో ప్రేరేపితమై చేస్తే ఫలితాలు మాయాజాలంలా వస్తాయి. ఇప్పుడు చివరి ప్రశ్న, ఈ రహస్యాన్ని నీవు అర్థం చేసుకున్నావా? అవును అయితే నీ ముందు ఇప్పుడు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, నీవు ఇప్పటివరకు ఉన్నట్లే ఉండిపోవచ్చు. రెండవది, నీ చేతనను మార్చి ఈ ఆటను అర్థం చేసుకున్న ఆ ఒక్క శాతం మందిలో చేరవచ్చు. నీవు ఎప్పుడైనా ఆలోచించావా, ఈ ప్రపంచం నిజంగా ఏమిటి? డబ్బు, విజయం, సంబంధాలు, కలలు, ఇవన్నీ కేవలం భ్రమణమా? లేక దీని వెనుక ఏదో గొప్ప రహస్యం దాగ ఉందా? డబ్బే అంతా అయితే దాన్ని సాధించినవారు ఎందుకు ఇంకా అసంతృప్తిగా ఉంటారు? విజయమే అంతిమ లక్ష్యమైతే అత్యున్నత స్థానంలో ఉన్నవారు ఎందుకు శూన్యతను అనుభవిస్తారు?
ఈ ఆట అంతా వేరే ఏదో ఉందా? నీవు ఈ రహస్యాన్ని ఈరోజు అర్థం చేసుకుంటే నీ జీవితం శాశ్వతంగా మారిపోతుంది. మనం ఇప్పటివరకు నేర్చుకున్నాం, డబ్బు కేవలం ఒక శక్తి. చేతన దాని దిశను నిర్ణయిస్తుంది. విశ్వం ఈ ఆటను అర్థం చేసుకున్నవారికి దాన్ని అందిస్తుంది. కాని ఈ ఆట ఇక్కడితో ముగుస్తుందా? లేక ఇది కేవలం ఆరంభం మాత్రమేనా? నీకు చెప్పినా నీవు నమ్మవు, నిజమైన రహస్యం డబ్బుకు అతీతంగా ఉందని. ఈ ప్రపంచం, ఈ సృష్టి, ఈ వాస్తవం, ఇవన్నీ నిజానికి ఒక భ్రమణం. జీవితం ఒక ఆట. కాని ఈ ఆట ఎవరిది? నీవు నీ జీవితంలోని ప్రతి నిర్ణయాన్ని నీవే తీసుకుంటున్నావని అనుకుంటున్నావా? లేక ఎవరో మరొకరు నీ నిర్ణయాలను నిర్దేశిస్తున్నారా? నీ ఆలోచనలు, నీ కోరికలు, నీ కలలు, ఇవన్నీ ఇప్పటికే ఏదో అదృశ్య శక్తి ద్వారా నిర్ణయించబడ్డాయా? నలభై నలభై ఐదు నీ జీవితం ఇప్పటికే ఒక స్క్రిప్ట్ ప్రకారం నడుస్తోందా? అవును అయితే ఆ స్క్రిప్ట్ను రాసినవాడు ఎవరు? నీవు గమనించావా? కొందరు ఈ ప్రపంచంలో జన్మించిన వెంటనే ధనవంతులవుతారు. కొందరు పేదరికంలో జన్మిస్తారు. కొందరు ఎంత కష్టపడినా విఫలమవుతారు. కొందరు కష్టపడకుండానే విజయవంతులవుతారు. నలభై ఒక్క ముప్పై కొందరు లక్షలు, కోట్లు సంపాదించినా అసంతృప్తిగా ఉంటారు. కాని కొందరు ఏ సంపద లేకుండా కూడా సంతృప్తిగా, ఆనందంగా ఉంటారు. ఇదంతా కేవలం యాదృచ్ఛికమా? లేక దీని వెనుక ఏదో గొప్ప ప్రణాళిక దాగ ఉందా? నలభై రెండు పదిహేను అంతిమ సత్యం. ఈ సత్యాన్ని ఒకసారి అర్థం చేసుకుంటే అంతా మారిపోతుంది. నిజమేమిటంటే ఈ ప్రపంచం మాయ, ఒక గొప్ప ఆట. అది మన చేతనలోనే ఆడబడుతోంది. దీన్ని అర్థం చేసుకున్నవాడు ఈ ఆటకు స్వామి అవుతాడు. అర్థం చేసుకోనివాడు ఎప్పటికీ ఈ ఆటలో ఒక బొమ్మలా చిక్కుకుని ఉంటాడు. కాని అతిపెద్ద ప్రశ్న ఏమిటి? ఈ ఆట ఎవరు ఆడుతున్నారు? నీవేనా? లేక మరెవరో? జీవితం ఒక ఆట అయితే నిజమైన విజయమేమిటి? ఈ ప్రపంచంలోని ప్రతి మనిషి ఒకరోజు మరణించాల్సిందే అయితే ఈ పరుగు, ఈ కష్టమెందుకు? అత్యంత ధనవంతుడు కూడా తన సంపదను తనతో తీసుకెళ్లలేకపోతే ఈ దౌడ యొక్క ఉద్దేశమేమిటి? డబ్బే అంతా అయితే దాని తర్వాత ఏమీలేదా? ఇదే ఆ అతిగొప్ప రహస్యం. దీన్ని అర్థం చేసుకున్న మహాత్ములు, ఋషులు, జ్ఞానులు ఈ ఆట నుంచి తమను తాము విముక్తి చేసుకున్నారు. ఇప్పుడు మనం చేరుకున్నాము ఆ గొప్ప ముగింపు వద్దకు. జీవితం యొక్క అతిపెద్ద రహస్యమేమిటంటే ఈ ఆట నీది కాదు. నీవు నీకు ఒక పేరు పెట్టుకున్నావు, ఒక గుర్తింపు ఇచ్చుకున్నావు. నీవు ఈ శరీరమని, ఈ మనసని, ఈ కోరికలని నమ్మావు. కాని నీ చేతనను ఈ స్థాయి నుంచి మరింత ఉన్నతంగా తీసుకెళితే నీవు చూస్తావు, ఇవన్నీ కేవలం అలలలాంటివి. ఒక తాత్కాలిక అనుభవం. అది వస్తుంది, వెళ్ళిపోతుంది.
నిజమైన ఆటగాడు ఎవరు? ఈ అలలను అతీతంగా చూడగలిగినవాడు. ఇప్పుడు నీ ముందు ఒక పెద్ద ప్రశ్న ఉంది. నీవు ఈ ఆటను ఆడాలనుకుంటున్నావా? లేక దాన్ని అతీతం చేయాలనుకుంటున్నావా? ఇది నీ ఎంపిక. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. ఇప్పుడు నీ ముందు రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది, నీవు ఈ ఆటలో చిక్కుకుని ఉండిపోవచ్చు. డబ్బు, విజయం, సంబంధాలు, కలల వెనుక పరిగెత్తవచ్చు. ఇది కూడా ఒక ఎంపిక. రెండవది, నీవు ఈ ఆటను పూర్తిగా అర్థం చేసుకోవచ్చు, దాన్ని అతీతం చేయవచ్చు, నిజమైన శాంతిని, ఆనందాన్ని పొందవచ్చు. నీవు ఏ మార్గాన్ని ఎన్నుకుంటావు? ఆటగాడిగా ఉంటావా? లేక ఈ ఆటను దాటి వెళతావా? ఈ కథ నీ హృదయాన్ని తాకిందా? నీ ఆలోచనలను కదిలించిందా? నీవు ఈ రహస్యాన్ని అర్థం చేసుకున్నావని నమ్ముతున్నాను. కాని ఈ జ్ఞానం కేవలం నీకు మాత్రమే కాదు. ఈ సత్యం నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికీ చేరాలి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి మనిషి ఈ ఆటను అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో నిజమైన శాంతిని, ఆనందాన్ని పొందాలి. ఈ కథ నీకు ఒక కొత్త దృక్పథాన్ని ఇచ్చింది. ఇది నీ హృదయంలో ఒక చిన్న మంటను రగిలించింది. ఆ మంటను ఆరిపోనివ్వకు. నీ జీవితంలో ఈ రహస్యాన్ని ఆచరణలో పెట్టు. నీ చుట్టూ ఉన్నవారికి సహాయం చేయి. ఎందుకంటే నిజమైన సంపద ఏమిటంటే ప్రేమ, సహాయం, ఒకరికొకరు ఆదుకోవడం. నీవు ఒకరి జీవితంలో కాంతిని నింపగలిగితే అదే నీవు సాధించిన అతిపెద్ద విజయం. ఈ కథ నీకు నచ్చిందా? నీ హృదయాన్ని కదిలించిందా? అయితే దీన్ని నీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకో. ఒకరి జీవితంలో అయినా మార్పు తీసుకురాగలిగితే అది నీవు చేసిన గొప్ప పని. మరియు ఇలాంటి హృదయాన్ని తాకే కథలు, జీవితాన్ని మార్చే సత్యాలు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయి. ఈ ప్రయాణంలో మాతో కలిసి నడవు. ఎందుకంటే ఈ ఆటలో మనం ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ముందుకు సాగాలి. ఈ కథ నీకు ఒక కొత్త ఆలోచనను ఇచ్చింది, ఒక కొత్త ఆశను రగిలించింది. ఈ ఆశను గుండెలో దాచుకో. దాన్ని నీ జీవితంలో సాకారం చేయి. నీవు ఈ ఆటను గెలవగలవు, లేక దాన్ని అతీతం చేయగలవు. ఎంపిక నీదే. సరే, ఈ రహస్యం నీకు అర్థమైందని నాకు చెప్పాలనుకుంటే కామెంట్లో అర్థమైంది అని రాయి. నీవు నిజంగా ఈ సత్యాన్ని గ్రహించావా అని చూద్దాం. ఈ కథ నీ జీవితంలో ఒక కాంతిని నింపాలని, నీ హృదయంలో ఒక కొత్త ఆశను రగిలించాలని కోరుకుంటున్నాను. ఈ ప్రపంచంలో నీవు ఒంటరివి కాదు. మనం అందరం ఈ ఆటలో భాగస్వాములం. కలిసి ముందుకు సాగుదాం, ఒకరికొకరు సహాయం చేసుకుందాం, ప్రేమను పంచుకుందాం. మరోసారి ఈ కథ నీకు నచ్చినట్లయితే దీన్ని షేర్ చేయి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయి. ఎందుకంటే ఈ ప్రయాణం కేవలం నీది మాత్రమే కాదు, మన అందరిది.